నేను అందగాడిని, క్రీములు వాడను, స్ప్రేలు కొట్టను, జిమ్కి వెళ్ళను, అంతా న్యాచురల్. అంత మాత్రం లవ్లో పడిపోతారా? నువ్వు నీ కొంగుకు మూడేద్దాం ట్రై చేయకు.
అరే.
Stop this relationship dramas. Concentrate on your పగ. ఇక నుంచి నో లవ్ రివెంజ్, ఓన్లీ పగ పగ పగ.
Experience the devil within you.
Pencil, వాడు మనల్నే చూస్తున్నాడు.
చూస్తున్నాడు సరే, మనం అని తెలియాలిగా.
ఆ.
Ready revengers?
Ready.
3, 2.